హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల 12వ తారీఖు నుంచి తల్లికి వందనం, అదేవిధంగా మహాశక్తి వివిధ పథకాలకు సంబంధించి ఒకేసారి మహిళల ఖాతాలలో 15,000 రూపాయల నుంచి అలాగే 1500 అనేది కూడా రెండు పథకాల డబ్బులు ఇద్దరున్నా ముగ్గురున్నా ఒకే ఇంట్లో అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే అర్హతలు ఏమేమనేది కూడా, అంటే ఎలాంటి అర్హతలు అనేది కూడా ఉండాలి, ఎటువంటి మహిళలకు అదేవిధంగా విద్యార్థులకు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. అలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోని మన ఛానల్ని చూస్తున్నారు కానీ చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 12వ తారీఖునైతే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు అమరావతిలో. అదేవిధంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటగా అమలయ్యే పథకాలు అనేది కూడా విడుదల చేస్తారు. దీనిలో మొదటగా విడుదలయ్యే పథకాలు ఏమేమంటే పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అలాగే తల్లికి వందనం, మహాశక్తి లాంటి పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా, అంటే తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో విద్యార్థులు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో, ఎంతమంది పిల్లలు అయితే ఇంట్లో చదువుతున్నారో వారందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున ఈ డబ్బులు అనేది కూడా తల్లికి వందనం పథకం ద్వారా నేరుగా అయితే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో ఎంతమంది పిల్లలు అయితే చదువుతుంటే అంతమంది పిల్లలకి కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. అదేవిధంగా మహాశక్తి పథకం ద్వారా 18 సంవత్సరాలు నిండిన మహిళల ఖాతాల్లో కూడా 1500 రూపాయల చొప్పున నేరుగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. వెంటనే కూడా అప్లై చేసుకోండి. 18 సంవత్సరాలు నిండిన మహిళలకి ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్.